హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉచిత విద్యుత్, ₹500 గ్యాస్ సిలిండర్ అమలుకు ముహూర్తం ఖరారు. తెలంగాణలో అభయహస్తం పథకాల లబ్ధిదారుల ఎంపిక కసరత్తు వేగంగా కొనసాగుతుంది. ప్రజాపాలన స్వీకరించిన 5 గ్యారంటీల దరఖాస్తు సంబంధించి డేటా ఎంట్రీ దాదాపు ఓ కొలిక్కి వచ్చింది. ఆధార్, రేషన్ కార్డులను క్రోడీకరించి దరఖాస్తుల సమాచారాన్ని పోల్చి చూస్తున్నారు. ఇక క్షేత్రస్థాయి పరిశీలన కోసం ప్రత్యేక టీంలు కూడా సిద్ధమవుతున్నాయి. జనవరి 18 నుంచి వీళ్ళు వార్డు, గ్రామాల స్థాయిలో దరఖాస్తుల డేటా ఆధారంగా వివరాలను సరిపోల్చుతారు. ఇక ఆర్థికపరమైన అంశాలను అధ్యయనం చేసిన అధికారులు వివరాలను ప్రభుత్వానికి సమర్పిస్తారు. ప్రజాపాలన దరఖాస్తులో ఎక్కువగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 గ్యాస్ సిలిండర్, మహిళలకు ఆర్థిక భరోసా ఇచ్చే 2500 వాటికి ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి. ఈ పథకాలకు త్వరలోనే ప్రారంభించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. 6 గ్యారంటీల్లో భాగంగా 2 పథకాలు ఇప్పటికే ప్రారంభించగా వచ్చే నెల ఉచిత విద్యుత్, ₹500 గ్యాస్ సిలిండర్ పథకాలు ప్రారంభించినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబాల కంటే కూడా దరఖాస్తులు అధికంగా వచ్చాయి. గత నెల 28వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా 16,000కు పైగా గ్రామాలు, 710 మున్సిపల్ వార్డుల పరిధిలో 1,11,46,293 కుటుంబాల పరిధిలో ప్రజాపాలన నిర్వహించగా 1.25 కోట్ల దరఖాస్తులు వచ్చాయి. వీటిలో 5 గ్యారంటీలకు 1.05 కోట్ల దరఖాస్తులు రాగా రేషన్ కార్డులు, భూ సమస్యల పరిష్కారాల కోసం 19 లక్షల పైగా దరఖాస్తులు వచ్చాయి. రేషన్ కార్డులకు సంబంధించి డిజిటల్ ఎంట్రీని అధికారులు పక్కకు పెట్టేశారు. వాటిని ఎప్పుడు ఎంట్రీ చేస్తారో ఇప్పటివరకు అధికారుల నుంచి ఎలాంటి సమాచారం లేదు. దీంతో రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి మరోసారి నిరాశ తప్పడం లేదు.